గత ఎపిసోడ్లో మనం చూసాం, అనురాధ బయటికి వెళ్లబోతుండగా రాఘవ్ ఒక్కసారిగా ఆమె చేయి పట్టుకుని తన వైపు లాక్కుంటాడు. రాఘవ్ కూడా ఇలా చేస్తాడని ఆమె ఊహించలేదు. ఆమె గుండె చాలా వేగంగా కొట్టుకుంటోంది, అది బయటికి దూకి వస్తుందేమో అన్నట్లుగా. రాఘవ్ ఇచ్చిన ఈ షాక్ నుండి ఆమె ఇంకా తేరుకోకముందే రాఘవ్ ఆమెకు మరో షాక్ ఇస్తాడు. అతను తన చల్లని చేతిని ఆమె నడుముపై పెట్టి ఆమెను తన దగ్గరికి లాక్కుంటాడు. అనురాధ మంచులా గడ్డకట్టుకుపోతుంది. ముఖం పైకెత్తి రాఘవ్ వైపు చూడటానికి ఆమెకు ధైర్యం చాలలేదు. కాని ఈరోజు అతను వేరే విధంగా ఉన్నాడు. ఒకరు సిగ్గుపడుతుంటే మరొకరు సిగ్గు లేకుండా ఉండాల్సిందే అని ఆమెకు అర్థమైంది. అనురాధ పరిస్థితి చూసి రాఘవ్ మనసులో నవ్వుకుంటున్నాడు. అతను ఆమె గడ్డం పట్టుకుని పైకి లేపుతూ, నావైపు చూడు అనురాధ అన్నాడు. ఆమె తన తల అడ్డంగా ఊపుతుంది. తాను ఏమి చేస్తుందో ఆమెకు అర్థం కాలేదు. ప్లీజ్ చూడు అని రాఘవ్ మళ్లీ అంటాడు. ఈసారి అనురాధ కళ్ళు పైకి లేస్తాయి, రాఘవ్ కళ్లతో కలిసిపోతాయి. రాఘవ్ ఇంకా తన చేతిని ఆమె నడుముపైనే ఉంచాడు. అతను తన చేతి వేళ్లను ఆమె నడుము పైభాగానికి తీసుకువెళ్తూ, మీ బ్లౌజ్ డోరీ ఊడిపోయింది అని నెమ్మదిగా అంటాడు. ఇది వినగానే అనురాధ పెద్ద పెద్ద కళ్ళు మరింత పెద్దవి అవుతాయి. సిగ్గుతో ఆమె బుగ్గలు ఎర్రబడతాయి. ఆమెకు ఏమీ అర్థం కాదు. వెంటనే ఇంకో వైపు తిరుగుతుంది. దీంతో ఆమె వీపు రాఘవ్ వైపు అవుతుంది. రాఘవ్ చిరునవ్వు మరింత పెద్దది అవుతుంది. తాను ఏమి చేసిందో అనురాధకు తెలియదు. రాఘవ్ తన పెదాలను ఆమె చెవి దగ్గరికి తీసుకువెళ్తూ, గుడ్ గర్ల్ అన్నాడు. ఇంత చెప్పి అతను ఆమె డోరీ కట్టడం మొదలుపెడతాడు. అలా చేస్తున్నప్పుడు అతని వేళ్లు అనురాధ వీపును తాకుతున్నాయి. అది ఆమెను అదుపు తప్పేలా చేస్తోంది. అనురాధ రెండు చేతులు ఆమె చీరపై బిగుసుకుపోతాయి. కాని తన చర్యను గుర్తు చేసుకుంటూ ఆమె పెదవులపై ఒక చిరునవ్వు మెరుస్తుంది. నేను పిచ్చిదాన్నే నిజంగా అని మనసులో అనుకుంటుంది. అయిపోయింది అని రాఘవ్ స్వరం వినగానే ఆమె స్పృహలోకి వచ్చి అతని నుండి దూరంగా జరుగుతుంది. మీకోసం ఏదైనా చేయనా అని ఆమె అతని వైపు చూడకుండా అంటుంది. ఆమె రాఘవ్తో ఎంత చెప్పాలనుకుంటుందో, ఎంత అడగాలనుకుంటుందో అంతా తెలుస్తోంది. కాని ఒకవైపు ఆమెకు మాటలు దొరకడం లేదు, మరోవైపు ఆమె సంకోచం ఆమెను ఆపుతోంది. రాఘవ్ ఆమె ప్రతి కదలికను గమనిస్తున్నాడు. మనసులో, ముందుగా మీ ఈ సంకోచాన్ని నేను దూరం చేయాలి అనురాధాజీ, నేను ఇది చేసి తీరుతాను. ఒక పని చేద్దాం, ఈ రోజు బయట భోజనానికి వెళ్దాం. చాలా కాలంగా మనం ఎక్కడికి వెళ్ళలేదు.
మీరు సిద్ధంగానే ఉన్నారు, నేను త్వరగా సిద్ధమై వస్తాను అన్నాడు. ఇంత చెప్పి అతను తన గదిలోకి వెళ్ళిపోతాడు. అనురాధ అతన్ని చూస్తూనే ఉండిపోతుంది. రాఘవ్ తన దగ్గరితనాన్ని ఇప్పటికీ అనుభవిస్తున్నాడు. మరోవైపు హోటల్లో సామ్రాట్ మరియు సుహాని ఇద్దరూ ఒక దుప్పటిలో మంచం మీద ఉన్నారు. సుహాని సామ్రాట్ షర్ట్ ధరించి ఉంది. అది ఆమె తొడల వరకు వచ్చింది. సామ్రాట్ నిశ్శబ్దంగా నేరుగా పడుకుని ఉన్నాడు. సుహాని అతని భుజంపై తల పెట్టి అతనిపై పడుకుని ఉంది. ఆమె ఒకచేయి అతని పొట్ట చుట్టూ చుట్టింది. సామ్రాట్ ఆమె జుట్టుతో ఆడుకుంటూ, పడుకో పిచ్చి అమ్మాయి, నీకు నిద్ర రావట్లేదా అని అన్నాడు. సుహాని పిల్లలా అతన్ని పట్టుకుని, రేపు ఉదయం నువ్వు వెళ్ళిపోతావు, ఈ రాత్రి కూడా నేను నిద్రపోవాలా? లేదు, ఈ రాత్రి చాలా విషయాలు మాట్లాడుకోవాలి అని అంది. సామ్రాట్ ఆమె మాటను మధ్యలోనే ఆపి, ఇంకా ఇంకా ఏమిటి అని అల్లరిగా అడిగాడు. సుహాని అతని మాటను అర్థం చేసుకుంది. ఆమె అతని ఛాతీపై కొడుతూ, ఇంకేమీ లేదు, కేవలం మాటలు మాత్రమే అని అంది. ఆమె తన అందమైన కోపాన్ని చూపిస్తూ, పెద్దవాడు వచ్చాడు అని అంది. సామ్రాట్ ఆమె నుదుటిని ముద్దు పెట్టుకున్నాడు. ఎప్పుడూ ఇలాగే ఉండు అని చెప్పి అతను తన చేతులను ఆమె నడుము చుట్టూ బిగించాడు. సుహాని తన తలను అతని ఛాతీపై పెట్టి, నేను నీవు లేకుండా ఎక్కువ రోజులు ఉండలేను. తాతయ్యకు బుద్ధి చెప్పడానికి నువ్వు ఏమైనా చేయాలంటే త్వరగా చేయి, నన్ను నీతో తీసుకెళ్ళు అని అంది. ఆమె దాదాపు తన ఆజ్ఞను ప్రకటిస్తూ, నేను కూడా నీకు దూరంగా ఉండాలని కోరుకోవడం లేదు. నిన్ను వదిలి వెళ్లడం నాకు సంతోషాన్ని ఇస్తుందని నీకు అనిపిస్తుందా? లేదు, లోపల ఎంత బాధపడుతున్నానో చెప్పలేను. కాని నా ప్రేమను నా బలంగా మార్చుకోవాలనుకుంటున్నాను, బలహీనతగా కాదు. మరియు ఈ విషయాన్ని ఇప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి అని అన్నాడు. సుహాని తన ముఖాన్ని పైకి లేపి అతని వైపు చూస్తూ, అంటే? అని అంది. ఇక్కడ రాఘవ్ తన గదిలోకి రెడీ అవ్వడానికి వెళ్తాడు. అల్మారా తెరిచి తన బట్టలు తీయడం మొదలుపెడతాడు. అప్పుడే అనురాధ కూడా అతని వెనుక అక్కడికి చేరుకుంటుంది. అనురాధ, రాఘవ్ జీ, చూడండి, నా గ్రే కలర్ షర్ట్ దొరకడం లేదు అని అంది. అనురాధ అతని దగ్గరికి వెళ్తూ, ఒక మాట చెప్పనా రాఘవ్జీ అని కొంచెం తడబడుతూ అంది. ఎన్నిసార్లు చెప్పాను, మీరు నాతో ఏమైనా నిస్సంకోచంగా చెప్పవచ్చు. మీరు నన్ను ఏమీ అడగాల్సిన అవసరం లేదు. మీరు పూర్తి హక్కుతో సంకోచం లేకుండా నాకు ఏమైనా చెప్పవచ్చు. తెలుసా, మీరు నన్ను అడిగినప్పుడు మీరు ఇంకా నాతో సుఖంగా లేరని నాకు అనిపిస్తుంది అని అతను ఆగకుండా మాట్లాడుతున్నాడు. మరియు ఇప్పుడు అతను మాట్లాడలేకపోతే ఎప్పటికీ మాట్లాడలేడు. అనురాధ అతన్నే చూస్తూ ఉంది. ఆమె తన చూపులను కిందకు దించుతూ, మీరు నన్ను పెళ్లి చేసుకుని సంతోషంగా లేరని నాకు అనిపిస్తుంది. మీరు నన్ను మీ భార్యగా భావించడం లేదు అని అంది.
ఇంత చెప్పి ఆమె మౌనంగా ఉండిపోయింది. అనురాధ ముందుకు వచ్చి సంకోచం లేకుండా తన మనసులోని మాటను చెప్పడం ఇదే మొదటిసారి. ఇది చూసి రాఘవ్ పెదవులపై ఒక ప్రశాంతమైన చిరునవ్వు విరిసింది. అనురాధ తన మనసులోని మాటను చెప్పింది కదా అని. రాఘవ్ తన అడుగులను అనురాధ వైపు వేస్తాడు మరియు మరుసటి క్షణంలో అతను ఆమెకు చాలా దగ్గరగా వెళ్తాడు. అనురాధ చూపులు ఇంకా కిందకే ఉన్నాయి. మరి మీకు అలా ఎందుకు అనిపించింది? అని అతను ఆమెకు దగ్గరగా వెళ్తూ అడిగాడు. అనురాధ గుండె చప్పుడు పెరిగింది. అది అది మీరు అని ఆమె తడబడుతూ అంది. రాఘవ్ ఆమె రెండు చేతులు పట్టుకుని, చెప్పండి అనురాధజీ అని అన్నాడు. మీరు ప్రతిరోజూ ఆలస్యంగా ఇంటికి వస్తారు మరియు త్వరగా వెళ్ళిపోతారు, అందుకే అని ఆమె అంది. ఇంత అమాయకంగా చెప్పింది అనురాధ. రాఘవ్ మరోసారి ఆమెపై మనస్సు పారేసుకున్నాడు. అతను అనురాధను గట్టిగా తన ఛాతీకి హత్తుకుని ఆమెను పెళ్లి చేసుకుని తాను ఎంత అదృష్టవంతుడినో చెప్పాలని అనుకున్నాడు. అతను ఆమెను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఏదో ఆలోచించి అతను మౌనంగా ఉండిపోయాడు. అతను ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, మరి నేను నిన్ను పెళ్లి చేసుకుని చాలా సంతోషంగా ఉన్నానని చెబితే అని అన్నాడు. సంతోషంగా కాదు, చాలా సంతోషంగా. ఈరోజు మొదటిసారి రాఘవ్ ఆమెకు ఇంత దగ్గరగా వస్తున్నాడు. మొదటిసారి అతను ఒక స్నేహితుడిలా కాకుండా భర్తలా ఆమెతో మాట్లాడుతున్నాడు. రాఘవ్ మాట విని అనురాధ ముఖం ఆనందంతో వికసించింది. ఆమెకు ఏదో నిధి దొరికినంత ఆనందం. ఆమె మనస్సు రాఘవ్ను కౌగిలించుకోవాలని అనుకుంది, కాని ప్రతిసార్లాగే ఆమె సంకోచం అడ్డు వచ్చింది. ఇంకేమైనా ఫిర్యాదులు ఉన్నాయా మహాతల్లి అని రాఘవ్ సరదాగా అడిగాడు. అనురాధ నవ్వి అతని నుండి వెనక్కి తగ్గింది. మరియు అల్మారా నుండి ఒక షర్ట్ తీస్తూ, ఈరోజు మీరు ఈ షర్ట్ వేసుకుంటారు, గ్రేది కాదు అని అంది. ఆమె బ్లాక్ కలర్ షర్ట్ అతని చేతుల్లో పెడుతూ అంది. రాఘవ్ వెంటనే ఆమె చేతుల్లో నుండి ఆ షర్ట్ తీసుకుంటూ, మీ ఆజ్నా నా రాణి అని అన్నాడు. ఇది చెప్పి అతను నవ్వాడు. అనురాధ కూడా అతనితో పాటు నవ్వింది. ఆ తర్వాత వారిద్దరూ డిన్నర్ చేయడానికి బయటికి వెళ్లారు. రాఘవ్ మొత్తం సమయం అనురాధతో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు మరియు ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండే అనురాధ కూడా ఈరోజు అతనికి పూర్తి మద్దతు ఇచ్చింది. మొత్తానికి వారిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. మరుసటి రోజు ఉదయం సామ్రాట్ నిద్రలేచాడు. అతను వెళ్లడానికి సిద్ధమయ్యాడు. సుహాని ఇంకా నిద్రపోతోంది. సిద్ధమైన తర్వాత సామ్రాట్ ఎవరికో ఫోన్ చేస్తాడు. ఆ తర్వాత అతను సుహానిని నిద్రలేపుతాడు. అతను ఆమె దగ్గరకు వెళ్లి ఆమె రెండు బుగ్గలను ఒక్కొక్కటిగా ముద్దు పెట్టుకుంటూ, గుడ్ మార్నింగ్ మిసెస్ సూర్యవంశీ అన్నాడు. సుహాని తన నిద్రమత్తు కళ్లను తెరుస్తూ, గుడ్ మార్నింగ్ మిస్టర్ సూర్యవంశీ అంది. ఇది చెప్పి ఆమె లేచి కూర్చుంది. అయ్యో, నువ్వు ఇంత త్వరగా సిద్ధమయ్యావా అని ఆమె ముఖం వేలాడేసుకుని అంది. అవును, ఇప్పుడు నువ్వు నీ చిన్నతనాన్ని పక్కన పెట్టి నా మాట వింటావు, అర్థం చేసుకుంటావు కూడా అని అతను గంభీరంగా అన్నాడు. సుహాని కూడా సీరియస్ అయ్యి సరే అంది. సమ్రాట్ ఆమెను తన ఒడిలోకి తీసుకుని బాత్రూం లోపల వదిలిపెట్టి, త్వరగా స్నానం చేసి సిద్ధంగా ఉండు. మిగతాది నేను నీకు తర్వాత చెప్తాను. సిద్ధమై గార్డెన్లోకి రా, ఓకే అని ఆమె బుగ్గను తట్టాడు. కొంతసేపటి తర్వాత సుహానీ సిద్ధమై గార్డెన్లోకి వచ్చింది. అక్కడ సమ్రాట్ అల్పాహారం కోసం ఆమె కోసం ఎదురుచూస్తున్నాడు. పింక్ కలర్ అనార్కలి సూట్, తడిసిన విడిచిన జుట్టు, తేలికపాటి మేకప్లో ఆమె చాలా అందంగా ఉంది. సమ్రాట్ ఆమెను చూస్తూ ఉండిపోయాడు. ఈ అమ్మాయి నా జీవితాన్ని కష్టతరం చేస్తోంది. ఇది మరీ ఎక్కువ. అప్పుడే సుహాని అతని పక్కన ఉన్న కుర్చీలో కూర్చుని, ఎక్కువ కాదు, అపరిమితం. నీపై ప్రేమ అని చెప్పి అతని వైపు చూసి ఒక కన్ను కొట్టింది. సమ్రాట్ పెదవులపై చిన్న నవ్వు మెరిసింది. సుహాని చూసింది. హోటల్లో వాళ్ళిద్దరూ తప్ప, కార్మికులు తప్ప ఇంకెవరూ లేరు. ఇక్కడ ఇంకెవరూ ఎందుకు లేరు, సమ్రాట్? అని ఆమె తింటూ అడిగింది. అల్పాహారం పూర్తి చేయి, తర్వాత చెప్తాను అని అతను అన్నాడు. కొంతసేపటి తర్వాత వాళ్ళిద్దరూ అల్పాహారం పూర్తి చేశారు. వాళ్ళిద్దరూ అల్పాహారం పూర్తి చేయగానే కొంతమంది బయటికి వచ్చి సుహాని ముందు నిలబడ్డారు. సుహాని ఆశ్చర్యంగా వాళ్ల వైపు చూసింది. ఆ తర్వాత సమ్రాట్ సుహానిని అందరికీ పరిచయం చేస్తూ, ఈమె డాక్టర్ నీలిమ, ఆమె ఎప్పుడూ నీతోనే ఉండి నీ సంరక్షణ చూసుకుంటుంది. ఈమె నర్స్, ఆమె ఎప్పుడూ నీ నీడలా నీతోనే ఉంటుంది అన్నాడు. తర్వాత అతను సుహాని చేయి పట్టుకుని హోటల్ పూల్ సైడ్ ఏరియా వైపు తీసుకెళ్లాడు. నేను ఈ హోటల్ని కొనేశాను. ఈరోజు నువ్వు ఈ హోటల్కి యజమానివి అన్నాడు. సుహాని ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ, మొత్తం హోటల్ని కొనాల్సిన అవసరం ఏముంది? కొన్ని రోజుల విషయమే కదా, తర్వాత మనం ఇక్కడే ఉండాల్సిన అవసరం లేదు కదా అని అంది. సుహాని అతనితో అడుగులో అడుగు వేస్తూ నడుస్తూ అంది. సమ్రాట్ ఆమె చేయి గట్టిగా పట్టుకుని, ఎందుకంటే నా సుహాని కష్టపడటం నాకు ఇష్టం లేదు, ఈ స్థితిలో అస్సలు ఇష్టం లేదు. నువ్వు ఒక గదిలో బందీగా కూర్చోవడం నాకు ఇష్టం లేదు. నీకు ఎక్కడ ఇష్టమైతే అక్కడికి వెళ్ళు, తిరుగు, నీకు ఏది ఇష్టమైతే అది చేయి అన్నాడు. సుహాని నిరాశగా, కాని నీవు లేకుండా నా మనస్సు ఏమీ చేయాలనిపించదు. అది నీతోనే వెళ్ళిపోతుంది అని విచారంగా అంది. సమ్రాట్ ఆమె వెళ్ళిపోవడం వల్ల ఎంత విచారంగా ఉందో అర్థం చేసుకున్నాడు. ఆమె దగ్గరకు వచ్చి చాలా ప్రేమగా ఆమె నుదుటిని ముద్దు పెట్టుకుంటూ, ప్రేమగా అర్థం చేసుకుంటూ, నేను నీ మనసును తీసుకువెళ్తున్నట్లయితే బదులుగా నా మనసును కూడా ఇచ్చి వెళ్తున్నాను కదా.
అన్నాడు. సుహాని అతని ఛాతీపై తేలికగా కొడుతూ, సమ్రాట్, నువ్వు కూడా. ఇక్కడ నా ప్రాణం పోతోంది, నీకు జోకులు గుర్తొస్తున్నాయి. సిల్లీ అని ముఖం చిట్లించి తన ముఖాన్ని తిప్పుకుంది. బహుశా తన కళ్లలో వచ్చిన తడిని దాచడానికి ప్రయత్నిస్తోంది, కాని సమ్రాట్ నుండి దాచలేకపోయింది. సమ్రాట్ ఆమె ముఖాన్ని తన వైపు తిప్పుకుని ఒక్కసారిగా ఆమెను తన ఛాతీకి హత్తుకుని, నువ్వు మరీ ఎక్కువ చేస్తున్నావు. నేను నిన్ను ఏడుస్తూ చూడలేనని నీకు తెలుసు, అయినా కూడా అన్నాడు. సుహాని అతని ఛాతీకి అతుక్కుని ఏడవడం మొదలుపెట్టింది. సమ్రాట్ ఆమెను ఓదార్చుతూ, నేను వెళ్ళిపోవడం వల్ల నువ్వు ఎంత బాధపడుతున్నావో మిసెస్ సూర్యవంశీ, నేను కూడా అంతే బాధపడుతున్నాను. నా మనస్కి తెలుసు నేను ఏమి అనుభవిస్తున్నానో. అందుకే చెప్తున్నాను, నీ కన్నీళ్లు తుడుచుకో, నడుం బిగించు రఘువీర్ సూర్యవంశీకి బుద్ధి చెప్పడానికి, తద్వారా మన ఈ దూరం త్వరగా తగ్గపోతుంది అని ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని అన్నాడు. సుహాని ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. అక్కడ ఆమెకు తన పట్ల అపారమైన ప్రేమతో పాటు ఒక అభిరుచి కూడా స్పష్టంగా కనిపించింది. మరుసటి క్షణం ఆమె తన కన్నీళ్లు తుడుచుకుంటూ, నాకు ఏమి చేయాలో చెప్పు, నేను నీకోసం ఏదైనా చేస్తాను అంది. Good girl, ఇప్పుడు నా మాట విను. ముందుగా నా పేరుకు భయపడటం మానేయ్, అర్థమైందా? అంటే? సుహాని అయోమయంగా అంటే? అంది. అంటే ఎవరైనా వచ్చి నీతో నువ్వు అలా చేయకపోతే మేము సమ్రాట్ని చంపేస్తాం అని చెప్పినా, లేదా ఎవరైనా వచ్చి సమ్రాట్కి ప్రమాదం జరిగిందని అబద్ధం చెప్పినా, లేదా అతను ఇంకా మాట్లాడుతూ ఉండగానే సుహాని మధ్యలో, సమ్రాట్, నువ్వు ఏమి మాట్లాడుతున్నావు అంది. ఆమె ముఖంలో భయం స్పష్టంగా కనిపించింది. అవును, నీ ముఖంలో వచ్చిన ఈ భయముంది కదా, ఈ భయం నుండి బయటపడు. ఈ విషయాన్ని ఉపయోగించుకుని ఆ వ్యక్తి తన పన్నాగంలో విజయం సాధించాడు, కాని ఇప్పుడు కాదు. సుహాని, ఇప్పుడు నువ్వు నీ ఈ భయాన్ని నీలోపల నుండి బయటికి తీయాలి, తద్వారా మళ్లీ ఎవరూ నిన్ను, మీరు భావోద్వేగ క్షణాలను సృష్టించలేరు. మీరు అతని ముందు పూర్తి ఆత్మవిశ్వాసంతో నిలబడగలిగేంత సమతులుగా ఉండాలి, అతని కళ్లలోకి చూసి అతనితో మాట్లాడగలగాలి మరియు మీరు దీన్ని చేయగలరు. రఘువీర్ సూర్యవంశీని అన్ని విధాలుగా నాశనం చేయాలి. అతనికి చాలా డబ్బు అహంకారముంది కదా, ఆ వ్యక్తికి డబ్బు లేకపోతే ఏం చేస్తాడు? సమ్రాట్ తన రెండు భుజాలను పట్టుకుని తన కళ్లలో ఒక అభిరుచితో ఇదంతా చెబుతున్నాడు. ఇది సుహానికి చాలా ధైర్యాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. సమ్రాట్ తన చేతిని ఆమె ముందు ఉంచి, సుహాని, నువ్వు ఇదంతా చేస్తావని ప్రమాణం చేయి అన్నాడు. సుహాని తన చేతిని అతని ముందు ఉంచి, నేను ప్రమాణం చేస్తున్నాను సమ్రాట్, మీరు కోరుకున్నదంతా నేను చేస్తాను. నేను నన్ను నేను ఈ విధంగా సమతురాలిగా చేసుకుంటాను, ఏమైనా సరే నేను చేస్తాను అంది.
సమ్రాట్ ఆమెను గట్టిగా తన చేతుల్లోకి తీసుకుని ఆమె నుదిటిని చాలా ప్రేమగా ముద్దు పెట్టుకుంటాడు. సుహాని కూడా తన చేతులను అతని ఛాతీపై గట్టిగా ఉంచుతుంది. రెండు క్షణాలు ఇద్దరూ ఒకరినొకరు అనుభూతి చెందుతారు. ఆ తర్వాత సమ్రాట్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కాని ఈసారి సుహాని కళ్లలో కన్నీళ్లు లేవు. సమ్రాట్కు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలనే అభిరుచి ఉంది. మరోవైపు రాఘవ్ మరియు అనురాధ రాత్రి పొద్దుపోయే వరకు బయట తిరుగుతూనే ఉన్నారు. ఇద్దరూ ఈరోజు చాలా మాట్లాడుకున్నారు. రాఘవ్ అనురాధను ఇంతగా మాట్లాడటం ఎప్పుడూ చూడలేదు. ఇద్దరూ ఆలస్యంగా నిద్రపోయారు. రాఘవ్ ఇంకా ఆమెకు రెండు రోజుల సెలవు తీసుకున్నానని చెప్పలేదు. మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలు అవుతోంది. ఇద్దరూ ఇంకా నిద్రపోతున్నారు. ఎప్పటిలాగే రాధ మంచం మీద మరియు రాఘవ్ సోఫాలో ఉన్నారు. అప్పుడే అనురాధకు నిద్రలేస్తుంది. ఆమె లేచి కూర్చుంటుంది. ఆమె దృష్టి రాఘవ్పై పడుతుంది. అతను నిద్రపోతున్నప్పుడు చాలా అందంగా కనిపిస్తున్నాడు. అనురాధకు రాఘవ్ చెప్పిన మాట గుర్తుకు వస్తుంది. అతను ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని చాలా ప్రేమగా చెప్పాడు, నేను నిన్ను పెళ్లి చేసుకుని చాలా సంతోషంగా ఉన్నానని చెబితే? ఇది గుర్తుకు రాగానే అనురాధ పెదవులపై చిరునవ్వు మెరుస్తుంది. నిన్న రాత్రి రాఘవ్ ఆమెతో మాట్లాడిన విధానం, ఆమె కుటుంబం గురించి మాట్లాడిన విధానం అదంతా అనురాధకు నచ్చింది. మొదటిసారి ఇద్దరూ తమ స్నేహం కంటే పైకి లేస్తున్నారు. అనురాధ దృష్టి ఎదురుగా ఉన్న గడియారంపై పడుతుంది. అక్కడ ఎనిమిది గంటల పది నిమిషాలు అవుతోంది. ఓ దేవుడా, ఎనిమిది గంటలు అయింది, నేను ఇంకా నిద్రపోతున్నాను. మరియు రాఘవ్ జీ, అతను ఆస్పత్రికి కూడా వెళ్ళాలి. ఇది చెబుతూ ఆమె త్వరగా రాఘవ్ దగ్గరకు వెళ్లి అతన్ని లేపడం ప్రారంభించింది. రాఘవ్ జీ, రాఘవ్ జీ, లేవండి, మీకు ఆస్పత్రికి ఆలస్యం అవుతుంది. త్వరగా లేవండి, ఎనిమిది గంటలు అవుతోంది. ఆమె అతని భుజం పట్టుకుని కదిలిస్తూ చెబుతుంది. ఆపై ఆమె స్వయంగా బయటికి అడుగులు వేస్తుంది. కాని అప్పుడే రాఘవ్ అకస్మాత్తుగా ఆమె చేతిని పట్టుకుని తన వైపు లాక్కుంటాడు. ఈ అకస్మాత్తుగా జరిగిన చర్యకు అనురాధ సిద్ధంగా లేదు. ఆమె తనను తాను నిలబెట్టుకోలేకపోయింది మరియు నేరుగా రాఘవ్పై పడింది. రాఘవ్కు కూడా ఇలా జరుగుతుందని తెలియదు, కాని జరగాల్సింది జరిగిపోయింది. ఇద్దరి గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. ఇద్దరూ చాలా దగ్గరగా ఉన్నారు. ఒకరికొకరు వేడి శ్వాసలు తమ ముఖాలపై అనుభూతి చెందుతున్నారు. ఇద్దరూ ఒకరి కళ్లలో ఒకరు పోగొట్టుకున్నారు. ఇక్కడ సమ్రాట్ కారు నడుపుతూ, నేను కోరుకుంటే ఒక క్షణంలో రఘువీర్ సూర్యవంశీని రోడ్డుపైకి తీసుకురాగలను, కాని ఈ మంచి పనిని సుహానీ తన చేతులతో చేయాలని నేను కోరుకుంటున్నాను. ఒకటి, ఆ వ్యక్తికి ఏ అమ్మాయిని బలహీనంగా చూడకూడదని తెలుస్తుంది. మరియు రెండు, మీరు మీ కాళ్లపై నిలబడతారు, అన్ని విధాలుగా బలంగా మారతారు. ఇది ప్రతి అమ్మాయికి ఉండాలి మరియు నేను నిన్ను బలంగా మరియు సమతురాలిగా చేస్తాను అన్నాడు. ఇక్కడ రాఘవ్ మరియు అనురాధ ఇంకా ఒకరికొకరు చాలా దగ్గరగా ఉన్నారు. అనురాధ నెమ్మదిగా లేవడానికి ప్రయత్నిస్తుంది, కాని రాఘవ్ తన చేతులను ఆమె నడుముపై గట్టిగా ఉంచుతాడు.
అనురాధ ముఖం ఎర్రగా మారుతుంది. ఆమెకు తనతో ఏమి జరుగుతుందో అర్థం కాలేదు. రాఘవ్ సాన్నిధ్యం, అతని స్పర్శ, అతని ఈ సాన్నిధ్యం, అదంతా ఆమెకు నచ్చింది. గుండె మరియు మెదడు ఏమీ ఆలోచించే లేదా అర్థం చేసుకునే స్థితిలో లేవు. రాఘవ్ జీ, ఆమె నెమ్మదిగా చెబుతుంది, కాని రాఘవ్కు ఆమె స్వరం వినిపించలేదు. అతను కేవలం అనురాధను చూస్తూనే ఉన్నాడు. ఇప్పుడు తదుపరి కథ వినడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.